రాహుల్ గాంధీ ఆటో ఆటో ఎక్కిండు ఆటోల్ కడుపు మీద కొట్టిండు సార్ రాహుల్ గాంధీ అజరుద్దీన్ రాహుల్ గాంధీ ఇద్దరు కలిసి కట్టిరు కూర్చుండు ఇద్దరు కలిసి రాహుల్ గాంధీ ఇద్దరు కలిసి కూర్చున్నారు ఆటోల కూర్చొని ఆటోలు కుటుంబం మొత్తం నాశనం చేసిరు ఆ వచ్చింది హండ్రెడ్ పర్సెంట్ సార్ ఒక్క నేనైతే పది రోజు ఇంకో ఎలక్షన్ దాకా కంపల్సరీ బండి ఆప్తా రెండు సంవత్సరాల నుంచి ఏం లేదు గాని పది ఇంకా పది పదిహేను రోజు ఎలక్షన్ దాకా బండి ఆప్తా ఆపి పతి ఒక్కరికి అందరికి ఫ్రీ ఆటోలో తీసుకెళ్ళి ఒక్కొక్కరికి పది పది ఓట్లు వేపిస్తా కూడా అంటే అన్ని నా బిల్డింగ్ లో ఎంత మంది కిరేకున్న అందరికి తీసుకెళ్తా ఫ్రీలా తీసుకెళ్తా సార్ ఫ్రీ సర్వీస్ చేస్తా ఎలక్షన్ లో రాహుల్ గాంధీ ఆటో ఆటో ఎక్కిండు ఆటోలు కడుపు కొట్టిండు సార్ రాహుల్ గాంధీ అజరుద్దీన్ రాహుల్ గాంధీ ఇద్దరు కలిసి కట్టి కూర్చుండు ఇద్దరు కలిసి రాహుల్ గాంధీ ఇద్దరు కలిసి కూర్చున్నారు ఆటోలా కూర్చొని ఆటోలు కుటుంబం నాశనం ఆ వచ్చింది హండ్రెడ్ పర్సెంట్ సార్ ఒక్క నేనైతే ఇంకో ఎలక్షన్ దాకా కంపల్సరీ బండి ఆప్తా రెండు సంవత్సరం నుంచి ఏం లేదు కానీ పది ఇంకా పది పదిహేను రోజు ఎలక్షన్ దాకా బండి ఆప్తా ఆపి ప్రతి ఒక్కరికి అందరికి ఫ్రీ ఆటోలో తీసుకెళ్లి ఒక్కొక్కరికి పది పది ఓట్లు వేపిస్తా ఒక్కటి అంటే అన్ని మా నా బిల్డింగ్ లో ఎంత మంది కిరేకున్న అందరు తీసుకెళ్తా ఫ్రీలా తీసుకెళ్తా సార్ ఫ్రీ సర్వీస్ చేస్తా ఎలక్షన్ లోపల్సరీ కంపల్సరీ చేస్తా సార్